వి వైవి బ్రేకు, కాకానికి రిలీఫు.
ఏ కాకానిదే అదో అదొక అంశం. బట్ వైవి సుబ్బారెడ్డి ఇదివరకు చైర్మన్గా ఉన్నారు కదా, టీటీడీకి సంబంధించి చాలా పరిణామాలు వచ్చాయి, వాళ్ళు చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రసాదాలు వీటిలో కూడా ఏదో చేయాలని, అలాగే ఉచిత బస్సు వసతి కూడా కొండ మీద కల్పించాలని కూడా టీటీడీ ఏదో నిర్ణయం, ఇంకొంచెం ఏదో మెరుగుపరచాలని ఏదో చేశారు.
ఆల్రెడీ ఉంది కదండి ఉచిత బస్సు. ఓకే, ఇంకా ఎక్కువ బస్సులా?
ఎక్కువ బస్సులు పెట్టి సదుపాయం అంటే అందుబాటులో కూడా ఉండాలి కదా ఎక్కువ సంఖ్యలో, అది అది చేస్తున్నారు.
అవును.
మూడోది ముఖ్యమైనది మరుగున పడిపోయింది నెయ్యి సమస్య. ఈ కల్తీ నెయ్యి అయితే ప్రసాదము ఇవన్నీ చాలా జరిగింది కదా, కొవ్వు కలిపారు, ఇలా చాలా జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన తర్వాత రకరకాల మలుపుల తర్వాత సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ విచారణ తీసుకోవాలని చెప్పింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక అధికారి, పోలీస్ తరఫున కూడా ఉంటారు అని మాత్రం చెప్పారు. వైవి సుబ్బారెడ్డి ఈ మధ్య భోలే బాబా, ఆ ఉత్తరాఖండ్లో ఉన్న భోలే బాబా ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన దాన్ని ఇక్కడ ఏఆర్ వైష్ణవి వీళ్ళు కల్తీ చేశారు. ఇదంతా ఆ కల్తీ నివేదిక వివరంగా వచ్చింది వర్మ. అయితే అందులో ఒక అంశం ఏమంటే రసాయనాలు అవి కలిపారని ఉంది, కానీ ఈ అంశం లేదు. దేని మీద అయితే దేశమంతా గగ్గోలైందో అది ఏదైనా పూర్తి విచారణ అయిన తర్వాత తేలాల్సిందే కదా. ఈ పూర్తి విచారణ కోసం వెంకట్రావు అనే ఎస్పీ ఆయన ఆయన సిట్ తరఫున నోటీసులు పంపిస్తున్నారు, విచారణ జరుపుతున్నారు. దీన్ని హైకోర్టు నిలిపేసింది. వైవి సుబ్బారెడ్డి హైకోర్టుకు వెళ్ళారు. ఏమని అంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ విచారణ జరుపుతున్నప్పుడు వీళ్ళు ఈయన అందులో సభ్యుడు కానైనా ఎలా నోటీసులు ఇస్తారు అని. సో ఇది ముఖ్యమైన పరిణామం. హైకోర్టు మీరు ఇంకా దానికి దూరంగా ఉండండి, మీరు ఏ అధికారంతో చేస్తున్నారు. అలాగే సిబిఐ కూడా ఆయన ఎలా నియమిస్తుంది? సుప్రీంకోర్టు మిమ్మల్ని చేయమని చెప్పిన తర్వాత సిబిఐని ఎలా ఆథరైజ్ చేస్తుంది? సిబిఐ మాకు దీని మీద సమాధానం ఇవ్వాలి అని ఒకటి, ఈ నోటీసులు ఇస్తున్న వ్యక్తే ఈ కమిటీలో సభ్యుడు కాదని రెండు, మీరు ఈ పనులు నిలిపేయండి అని మూడు. ఈ మూడు రకాల ఆదేశాలు ఇచ్చి ఈ విచారణను జూలై మూడు వరకు వాయిదా వేసింది. జూలై మూడు రెండు అంటే దీని నా ఉద్దేశం జూలై రెండు మూడు వరకు జరగదు ఇంకా, అంతే కదా. ఈ ఒక దశలో చాలా ఊపుగా దాని చుట్టూ రాజకీయ వివాదం అంతా నడిచింది.
అవును.
కానీ ఆ తర్వాత ఈ ఎక్కడ ఈ స్లో డౌన్ అయింది, ఎక్కడ ఈ కన్ఫ్యూజన్ వచ్చింది, సిబిఐ కానీ లేకపోతే టీటీడీ పాలక వర్గం కానీ, మరి దాన్ని వాళ్ళ పాత్ర ఏమి ఉండదు అనుకోండి సిబిఐ కాబట్టి, తప్పకుండా ఇక్కడెక్కడో అపశృతిలో లేకపోతే ఎక్కడో గందరగోళమో వచ్చినట్టుగా మటుకు కనిపిస్తుంది. మనం ఒకటి కోరుకోవచ్చు, చట్టరీత్యా తీసుకోవాల్సినవన్నీ తీసుకొని కోర్టు దగ్గర ముందు ఉంచితే సుప్రీంకోర్టు స్వయంగా ఉంది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు. కానీ ఈ మధ్యలో సంబంధం లేదు అనేవాళ్ళు, లేకపోతే సిబిఐ ప్రత్యక్ష పాత్ర లేకుండా ఈ తతంగం ఎందుకు జరిగింది?
దీని దీని భావమేమి తిరుమలేస అన్నట్టుగా దీని లోతులేమి తిరుమలేస అని మనం సాక్షాత్తు ఆయన్నే అడగాల్సి వస్తుంది. ఇప్పటికి జరిగింది చాలు ఈ దేశానికి. ఆ అంశం మీద భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలనండి, రాజకీయమైన రభసలనండి, ఇప్పటికైనా దాన్ని చట్ట ప్రకారం పద్ధతి ప్రకారం పూర్తి చేస్తే చాలా మంచిది.
హ్మ్.
రాజకీయ వివాదాలతో ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు పొద్దున కూడా మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొండ మీద ఏదో అపచారం జరుగుతుంది, వేదాలు సరిగా వేదాలు చదివితే కూడా మీరు తప్పు పడతారని, అంతకుముందు గోరక్షణ గురించి అదొకటి జరిగింది.
అవును
సో ఇది కొనసాగుతూ ఉంది ఈ పరంపర. మరి జూలై మూడున హైకోర్టు విచారించి తర్వాత సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని దీన్ని పట్టాలు ఎక్కించాలి అని మనం కోరుకోవాలి.
సార్,
ఇంకెవరికైనా జరిగితే గోవిందా గోవిందని ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయనకు సంబంధించిన అంశమే ఇన్ని గందరగోళాలు జరిగితే ఇంక ఇంకెవరు కాపాడాలి?
అవును సార్, రెచ్చిపోతున్న ట్రంప్, పాక్ మునీరు జలక్, ఇరాన్ కౌంటరు.
చాలా అండి ఘోరంగా ఇరాన్ అయితే మేము సర్వనాశనం చేస్తామని ఇజ్రాయెల్ ఏమో ఒకవైపున వరుసగా చేస్తుంటే ఇప్పుడు ట్రంప్ కూడా పూర్తిగా రంగంలో.